శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథ. శ్రీ స్కాంద పురాణం శ్రీ రేవా ఖండంలో చెప్పిన దానిని భావిస్తూ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఆకాంక్షిస్తూ ఆ సత్యనారాయణుని అపర శ్రీ మహావిష్ణువు ప్రతిరూపంగా స్మరించుకుంటూ సత్యనారాయణ వ్రతం చేసుకుని ఐదు అధ్యాయాలలోని కథలను వినడం అనేది మనదేశంలో నివసిస్తున్న భారతీయులే కాకుండా వివిధ దేశాలలో ఉన్న ప్రవాస భారతీయులు సైతం అనాదిగా ఆచరిస్తూ వస్తున్న పవిత్రమైన, సంప్రదాయబద్ధమైన, సార్వజననీకమైన మహత్తర జీవన విధానం. కథ చెప్పే బ్రాహ్మణ పూజారి శ్రీ స్కాంద పురాణం శ్రీ రేవాఖండే ఫలానా అధ్యాయే అని ఆరంభించి ఒక్కొక్క కథ పూర్తి చేసి వ్రతం చేసుకునేవారితో కొబ్బరికాయ కొట్టించి సత్యనారాయణ స్వామి మూర్తి మీద అక్షింతలు వేయించి తీర్థప్రసాదాలు ఇస్తారు. సాధారణంగా శుభకార్యాలకు ముందుగా సత్యనారాయణ వ్రతం చేసుకోవడం ఆచారం. భారతీయ సాంప్రదాయాన్ని, ధర్మశాస్త్రాన్ని, మానవజాతి చారిత్రక పరిణామక్రమాన్ని, త్రిమూర్తులనబడే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ద్వారా జరిగే విశ్వసృష్టి, స్థితి, లయాల శాశ్వత చక్రభ్రమణం గురించిన వివరాలను తెలియచేసే అష్టాదశ అనగా బ్రహ్మ, పద్మ, విష్ణు, శివ, శ్రీమద్భాగవత, నారద, మార్కండేయ, అగ్ని, భవిష్యోత్తర, బ్రహ్మవైవర్త, లింగ, వరాహ, వామన, కూర్మ, మత్స్య, గరుడ, బ్రహ్మాండ, స్కాంద మహాపురాణాలన్నిటినీ గ్రంథస్థం చేసిన మహానుభావుడు వేదవ్యాసుడు. అతిపెద్దదైన స్కాంద పురాణం ఎనభై ఒక్క వేల ఒక వంద శ్లోకాలతో అరుణాచల, వెంకటాచల, కార్తీకమాస, మార్గశీర్ష మాస, భాగవత, వైశాఖమాస, ద్వారక మహత్యంలో శివుడిని గురించి, స్కందజననం గురించి ఉన్నాయి. వేదవ్యాసుడు రచించిన శ్రీ స్కాంద పురాణంలో రేవాఖండం, దానితో సత్యనారాయణ వ్రతానికి సంబంధం లేదని కొందరి అభిప్రాయం. అయితే ఏది ఏమైనా ఆబాలగోపాలం చేసుకుంటున్న సత్యనారాయణ వ్రతం, అందులోని కథలు చాలా ఆసక్తికరంగా ఉంటుందనడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. కథ చెప్పేవారి నైపుణ్యం మీద, చతురత మీదనే వినేవారికి మరింత ఆసక్తి కలగడం జరుగుతుంది. భగవంతుడికి కులభేదం లేదని, అగ్రవర్ణాలు, అల్పవర్ణాలు అనే మాటలు సత్యనారాయణ వ్రతం దగ్గర అసలే పనికిరావనేది మరియు ప్రపంచం మొత్తం మీద సామ్యవాద కథ ఏదన్నా ఉందంటే అది సత్యనారాయణ స్వామి వ్రత కథ ఒక్కటే అనేది లోకోక్తి. సత్యనారాయణ వ్రతం అన్న మాటలో సత్యం, నారాయణుడు, వ్రతం అనే మూడు శబ్దాలున్నాయని, చివరి రెండూ కలిపితే సత్యవ్రతం అవుతుందని, ఆడిన మాటకు కట్టుబడి ఎవరుంటారో వారే సత్యనారాయణ వ్రతం చేయడానికి అర్హులని, ఆడిన మాట తప్పితే కలిగే ఫలితాన్ని కూడా సత్యనారాయణ స్వామి కథ ద్వారా తెలుసుకోవచ్చు.
కులాలకు అతీతంగా మహారాజు మొదలుకుని గొల్లవాడి వరకు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని, ఆడినమాట నిలబెట్టుకున్నవాడికి సత్ఫలితాన్ని, ఆడినమాట తప్పిన వాడికి తక్షణమే శిక్షను విధించడం కూడా జరుగుతుందని ఈ కథల ద్వారా ఉదాహరణగా తెలుసుకోవచ్చు. ఒకానొకనాడు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులు కలియుగంలో మానవుడికి ఉపకారం జరిగే విధానం, తరించాలంటే సులభమైన మార్గాలు, ఆచరించాల్సిన వ్రతాలు, అతి సూక్ష్మమైన ఉపాయం వివరించమని సూతమహామునిని అడిగారు. జవాబుగా నారాయణమూర్తే స్వయంగా చెప్పిన మాటలే చెబుతానన్నాడు సూతుడు. త్రిలోక సంచారైన నారదుడు ఒకసారి వైకుంఠానికి వెళ్ళి భూలోకంలో మానవులు ముక్తి పొందాలంటే, బుద్ధి జ్ఞానాలు కలగాలంటే ఏమి చేయాలో చెప్పమని విష్ణుమూర్తిని అడగగా, ఆయన కలియుగంలో తాను అన్నవరం క్షేత్రంలో సత్యనారాయణునిగా ఆవిర్భవిస్తానని, తన పేరు మీద సత్యనారాయణ వ్రతం చేసి ప్రసాదం స్వీకరించినట్లయితే దోషాలన్నీ క్షమిస్తానని అన్న విషయాన్ని సూతుడు వివరించాడు. సత్యదేవుని వ్రతం చాలా సులభమైనదని, జీవితంలో ఎప్పుడైనా ఎవరైనా చేయవచ్చని, ఫలానా తిథి నాడు ఫలానా మాసంలో చేయాలని లేదని, వ్రతం ముగిసిన వెంటనే స్వామి అనుగ్రహించి బాధల నుంచి విముక్తులను చేస్తాడని చెప్పాడు. అలా ఎవరెవరిని విముక్తులను చేశాడో అన్నది ఈ కథల రూపంలో ఉన్నది. సత్యనారాయణ కథ ప్రారంభం. మొదటి అధ్యాయం. మొదటి కథలో పేదరికంలో ఉన్నా, ఐశ్వర్యంలో ఉన్నా ఆత్మధ్యానాన్ని మానకూడదనే సందేశం ఉన్నది. వేదం నమ్ముకుని కాశీ నగరంలో నివసిస్తున్న ఒక పేద బ్రాహ్మణుడికి సంతానం ఎక్కువ మరియు దారిద్ర్యంతో బాధపడుతుంటాడు. అది చూసి సత్యదేవుడికి ఆయన మీద దయకలిగింది. అప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై ఆ పేద బ్రాహ్మణునికి కనిపించాడు. శ్రేష్టమైన సత్యనారాయణ వ్రతాన్ని యథాశక్తితో చేస్తే దుఃఖాలు తొలగిపోతాయని చెప్పాడు. బ్రాహ్మణుడు తెలిసిన వాళ్ల ఇంట్లో స్వామి పటాన్ని తెచ్చిపెట్టుకుని వ్రతం చేసి స్వామికి సమర్పించడానికి దారిద్ర్యం తప్పితే తన దగ్గర ఏమీ లేదని బాధపడుతూ భక్తితో దానినే అనగా దారిద్ర్యంనే సమర్పించగా స్వామి దాన్నే ఆనందంగా స్వీకరించి అతన్ని ఐశ్వర్యవంతుడిని చేశాడు. దారిద్ర్యాన్ని సైతం భగవంతుడికి భక్తితో సమర్పించవచ్చనేది ఇక్కడ సందేశం. రెండవ అధ్యాయం. ఐశ్వర్యవంతుడైన బ్రాహ్మణుడు వ్రతం చేయడం మానలేదు. ఆయన ఒకనాడు ఒక నదీ తీరంలో ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటే ఒక కట్టెలమ్ముకొనేవాడు చూశాడు. కట్టెలు కొట్టుకుని నెత్తిమీద పెట్టుకుని అమ్ముకుంటేనే అతనికి బొటాబొటీగా నాలుగు డబ్బులు వస్తుంటాయి. బ్రాహ్మణుడు వ్రతం చేయడాన్ని వెనకాల నుంచి చూసి ఆ వ్రతం వివరాలు అడిగాడు ఆ కట్టెలమ్ముకునేవాడు.
వ్రతం అయిపోయిన తరువాత ప్రసాదం తాను సేవించి ఆ కట్టెలమ్ముకొనేవాడికి కూడా ప్రసాదం పెట్టి, తాను ఈ వ్రతం చేయడం వల్లనే సమస్త దుఃఖాలు పోగొట్టుకుని సంపన్నుడినై సంతృప్తిగా ఉన్నానని అతనిని కూడా ప్రసాదం తీసుకోమన్నాడు బ్రాహ్మణుడు. కట్టెలమ్ముకొనే తాను బ్రాహ్మణులలాగా ఈ వ్రతం చేయవచ్చా? నియమాలు నిబంధనలు ఉన్నాయా అని అడిగాడు ఆ కట్టెలమ్ముకొనేవాడు. సత్యనారాయణ వ్రతానికి అలా ఏమీ లేదన్నాడు బ్రాహ్మణుడు. అయితే ఆ రోజు సాయంత్రం వరకు కట్టెలమ్మగా ఎంత ద్రవ్యం లభిస్తుందో దానితో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని కట్టెలు అమ్ముకునేవాడు మొక్కుకున్నాడు. వ్రతాన్ని వైభవోపేతంగా చేయడానికి అవసరమైన డబ్బు దొరికింది. మరునాడు ఉదయాన్నే స్నానం చేసి సత్యదేవుడికి సంకల్పం చేసుకుని వ్రతాన్ని చేసి సర్వసకల సౌభాగ్యాలు పొందాడు. ఇంతవరకు తెలిసింది ఏమిటంటే మాట తప్పకుండా ఉంటే సత్యదేవుడు కాపాడతాడు అనే విషయము. మరి తప్పితే ఏం జరుగుతుందో సత్యనారాయణ వ్రత కథలో కీలకమైన మూడు నాలుగు అధ్యాయాల్లో తెలుస్తుంది. మూడవ అధ్యాయం. వ్రతం చేసుకున్నవారు సుఖంగా ఉన్నారనే వార్త ఉల్కాముఖుడు అనే రాజుగారికి తెలిసింది. రాజుకు అంతవరకు సంతానం కలగలేదు. బ్రాహ్మణుల సలహా మేరకు రాజుగారు భద్రశీల అనే నదీ తీరంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని తలపెట్టి భక్తిశ్రద్ధలతో పూర్తి చేశాడు. అప్పుడు ఆయనకు సంతానం కలిగింది. నాల్గవ అధ్యాయం. మరోమారు రాజుగారు వ్రతం చేస్తూ ఉంటే ఆ దేశంలో బాగా పేరు మోసినటువంటి సాధువు అనే వ్యాపారస్తుడు చూసి వ్రతం అయిపోయాక ఆయన దగ్గర ప్రసాదాన్ని పుచ్చుకుని దానిని సేవించి మహారాజుని వ్రతం వివరాలు, కలిగే ఫలితం అడిగి తెలుసుకున్నాడు. షావుకారుకు సంతానం లేనందున ఆయన కూడా సత్యనారాయణ వ్రతం చేయడానికి సంకల్పించి ఆ విషయాన్ని భార్య లీలావతికి చెప్పగానే ఆమె తప్పక చేసుకుందామన్నది. సత్యనారాయణ స్వామి దయవల్ల తమకు సంతానం కలిగితే ఆయన పేరు పెట్టుకుంటామని, వ్రతం చేస్తామని సంకల్పం చేశారు వారిద్దరూ. ఏడాది తరువాత లీలావతికి కూతురు పుట్టింది. ఆమెకు కళావతి అని పేరు పెట్టుకున్నారు. సత్యదేవుడి వ్రతం చేద్దామని లీలావతి గుర్తు చేసింది. ఇరవై ఒకటో రోజు బారసాలనాడు చేద్దామని, ఆపైన అన్న ప్రాశన నాడని, రజస్వల నాడని, వివాహం నాడని వాయిదాలు వేశాడు భర్త. మమ్మల్ని క్షమించమని సత్యదేవుడిని ప్రార్థించింది ఆ ఇల్లాలు. సత్యదేవుడు ఆమె ప్రార్థన ఆలకించి కుటుంబం మీద కనికరంగానే ఉన్నాడు. కళావతికి పెళ్లి వయసు రాగానే కాంచన నగరంలోని వైశ్యులబ్బాయికిచ్చి వివాహం చేశారు. వ్రతం సంగతి లీలావతి మరలా గుర్తు చేసింది. మన పిల్ల కడుపులో కూడా ఒక కాయ కాయాలి కదా అంటూ వ్రతం చేయలేదు సాధువు. సత్యదేవుడు వీడికి ఒక పరీక్ష పెడితే కానీ లాభం లేదనుకున్నాడు. కొంతకాలానికి మామ అల్లుడు ఇద్దరూ వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడుండే రత్నసానుపురానికి వెళ్లారు. సత్యనారాయణ స్వామి శపించిన కారణాన ఎవరో చేసిన దొంగతనం నేరానికి రాజుగారు మామ అల్లుళ్లను కారాగృహంలో బంధించి వారి ధనాన్ని స్వాధీనపరచుకున్నాడు.
సొంత ఇంట్లో కూడా దొంగలు పడి సొమ్మంతా అపహరించారు. భిక్షాటన చేసే పరిస్థితి కుటుంబానికి కలిగింది. ఆ నేపథ్యంలో కళావతి ఒకనాడు ఎవరింట్లోనో సత్యనారాయణ వ్రతం చేస్తుంటే చూసి చివరి వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి వ్రతం గురించి తల్లికి చెబుతుంది. అప్పుడు లీలావతి తాము మర్చిపోయిన సత్యదేవుని వ్రతం నిష్టగా చేసి తన భర్తను, అల్లుడిని క్షేమంగా ఇంటికి చేర్చమని సత్యదేవుడిని ప్రార్థిస్తుంది. అప్పుడు సత్యనారాయణ స్వామి చంద్రకేతు మహారాజు కలలో కనిపించి జరిగినదంతా చెప్పి వారిని విడిపించమని, లేనిచో నీవు కష్టాలపాలు కాక తప్పదని హెచ్చరించారు. మరుసటి రోజు ఉదయాన్నే చంద్రకేతు మహారాజు ఆ వైశ్యులను చెర్ నుండి విడిపించాడు. వారికి రెట్టింపు ధనం ఇచ్చి ఆశీర్వదించి పంపాడు. తమ ఊరికి తిరుగు ప్రయాణమైన వారిని మరోమారు సన్యాసి వేషంలో స్వామి పరీక్షించదలచి వారిని సమీపించి, నాయనలార మీ వద్ద ఏమి ఉన్నది అని అడుగగా, సాధువు ఏమీ లేదు, ఆకులు అలమలు మాత్రమే ఉన్నవి అని సమాధానమిచ్చాడు. అప్పుడు సన్యాసి సరే అలాగే జరుగుగాక అని అన్నాడు. దాని ఫలితంగా వారి పడవ నిండా ధనానికి సొమ్ములకు బదులు ఆకులు అలములు ఉండడం జరిగింది. అది చూసి మామ అల్లుడు తమ అపరాధాన్ని మన్నించమని సన్యాసిని వేడుకోవడం జరిగింది. వారి ప్రార్థనకు ఫలితంగా మళ్లీ సొమ్ములతో ఓడ నిండినది. తరువాత వారు అక్కడి నుండి తిరుగు ప్రయాణం అయ్యారు. వారు తమ ఊరు సమీపిస్తున్న సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి పూజ చేస్తూ భర్త అల్లుడు వస్తున్న వార్త విన్నారు. విన్న వెంటనే లీలావతి పూజ త్వరగా ముగించి కళావతిని రమ్మని తాను ముందుగా వెళ్ళింది. కళావతి కూడా త్వరగా పూజ ముగించి తీర్థ ప్రసాదాలు తీసుకోకుండానే ఒడ్డుకు పరుగెత్తుకుని వెళ్ళింది. అది చూసి ఆగ్రహించిన సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు మరియు ధనంతో ఉన్న ఓడ మునిగిపోయేలా చేశాడు. అప్పుడు ఆ వైశ్యుడు సత్యదేవుడిని ప్రార్థించగా ఆయన ప్రసన్నుడై అశరీరవాణిగా కళావతి ఇంటికి పోయి ప్రసాదం తినివస్తే అంతా సవ్యంగా జరుగుతుందని చెప్తారు. కళావతి అలాగే చేయడంతో కథ సుఖాంతం కావడం జరుగుతుంది. తరువాత ఐద్వాధ్యాయంలో తుంగధ్వజుడనే రాజు కథ ఉంటుంది. ఒకసారి ఆయన వేటకి పోయి చెట్టు కింద సేద తీరుతున్న సమయంలో అదే చెట్టు వద్ద గోపాలకులు సత్యనారాయణ పూజ చేసి ప్రసాదం తెచ్చి రాజుకు ఇచ్చారు. వారు తక్కువ కులం వారని భావించి ప్రసాదం తినకుండానే రాజు తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఫలితంగా అతని నూరుగురు కొడుకులు మరణించడం, ధనధాన్యాలు నశించడం జరుగుతుంది. తరువాత రాజు తప్పు తెలుసుకుని గోపాలకులతో కలిసి సత్యదేవుని పూజించి తన నూరుగురు కుమారులను, ధనధాన్యాలు పొందుతాడు. ఇంతటితో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథ సమాప్తం. సామాన్యుడు సామాన్యుడికి చెప్పినటువంటి వ్రత కథ కాదిది. సకలలోక రక్షకుడైన శ్రీమన్నారాయణుడు స్వయంగా నారదుడికి చెప్పిన కథ. పది రూపాయలు, పదివేలు, పది లక్షలు ఇలా ఎంత ఖర్చు పెట్టైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఏ ఆర్భాటాలు లేకుండా ఉన్నవాడు ఉన్నట్లే, లేనివారు లేనట్లే చేసుకోవాలి. ఓం నమో సత్యనారాయణ.
స్వామియే నమో నమః.